నమస్కారం అండి, నా పేరు భ్రమరాంబ. నేను పాడబోయేది కృష్ణుడి పాట. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. పుట్టేయపుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. పుట్టేయపుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదట ఉన్నాడు ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదట ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను తీయించగాను ఇచ్చగించి వినుచున్నాడీ కృష్ణుడు. వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను తీయించగాను ఇచ్చగించి వినుచున్నాడీ కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో, ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో మెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు.
కొదదీరా మరి నందగోపునకు యశోదకు అదివో తా బిడ్డడాయని కృష్ణుడు. కొదదీరా మరి నందగోపునకు యశోదకు ఇదివో తా బిడ్డడాయని కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి, అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే ఉన్నాడీ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. నమస్కారం అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శ్యామల ఛానల్ వారికి thank you.